ఈ సందర్భంగా మన జిల్లా పార్టీ మీ అందరి తరఫున మన శాసనసభ్యులు సాంబశివరావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ, మరి అలా ప్రజలు అన్ని చోట్ల పెద్ద ఎత్తున వేలాదిగా నిన్న ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజలు మన పార్టీ వాళ్ళే కాదు, అన్ని వర్గాల వారు పెద్ద ఎత్తున సంబరాలు చేస్తున్నారు. దేనికోసం అంటే మరి ప్రజా అభిమానంతో గెలిచి ఈ నియోజకవర్గంలో ఎలాంటి మరి అవాంఛనీయ సంఘటన లేకుండా ప్రశాంతమైన పరిపాలన అందిస్తూ ఇవాళ కొత్తగూడెం పాల్వంచ సుజాత్ నగర్ని కార్పొరేషన్గా ఏర్పాటు చేసుకొని ఇవాళ సాగునీళ్ళు కూడా మన సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు మన గ్రామాలకు తీసుకొచ్చి మౌలిక సౌకర్యాల్ని మన గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ ఇవాళ పాల్వంచ పట్టణం, మండలం, అటు కొత్తగూడెం అనే తేడా లేకుండా బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి పథంలోకి పోతున్న తరుణంలో ప్రజల యొక్క తీర్పుని శిరసావహించకుండా తప్పుడు మార్గాల ద్వారా అధికారం కోసమే పుట్టినటువంటి వారు, అధికారం ఉన్నా ఇక్కడ ఉండరు, అధికారం లేకపోయినా ఉన్నటువంటి ప్రయత్నాలని ఇవాళ న్యాయస్థానం బెడిసి కొట్టింది, ప్రజలు కూడా హర్షించారు. అటువంటి మంచి ఒక వార్త నేపథ్యంలో మన మహాసభ సాగుతా ఉంది. ఇవాళ చాలా సంతోషకరం. 18వ మహాసభ కేవలం 300 మంది పార్టీ సభ్యులతో, కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులతో పాల్వంచలో జరిగితే, ఈనాడు 19వ మహాసభ 1046 మంది పార్టీ సభ్యులతో ఇవాళ మనం ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఇది చాలా సంతోషకరమైనటువంటి సందర్భం గుర్తు చేసుకుంటాం. పోయిన మహాసభ నాడు ఈ పాల్వంచ మండలంలో 36 గ్రామ పంచాయతీలుంటే అనేక పంచాయతీలలో మన పార్టీ శాఖ లేకుండే. కానీ పోయిన మహాసభలో మనం రెండు కర్తవ్యాలు తీసుకున్నాం. ఒకటి, పాల్వంచ ప్రజల యొక్క సమస్యల మీద నిరంతరమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తాం. ఆ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ రానున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటూ ఉన్న ప్రతినిధిలో భాగంగా మన 23లో జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీని సిపిఐ ఇతర మిత్రపక్షాల యొక్క సహకారంతో భారీ మెజార్టీని పాల్వంచ మండలంలో మనం సాధించుకోవడం జరిగింది. బతకాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి సిద్ధాంతం మనకొకటి లేదు. కమ్యూనిజం ఒకటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరి యొక్క సుఖం కోసం మాట్లాడుతున్న సిద్ధాంతం. ఈ ఆలోచనని, ఈ భావజాలాన్ని లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి అనేక శక్తులకు భంగపాటు తప్ప వాళ్ళకి ఎప్పుడు విజయం దొరకదనేది ఈ సందర్భంగా మనం చెప్పక తప్పదు. ఇవాళ కేంద్ర మరి హోంమంత్రి గారు చెప్తా ఉన్నారు, అమిత్ షా గారు 2026 నాటికి మావోయిజం లేకుండా చేస్తా, అది లేకుండా చేస్తా అని. మేము ఈ మహాసభ ద్వారా మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీకు చేతనైతే మీరు పెట్టుకోవాల్సినటువంటి టార్గెట్ ఏంటంటే 2026 కాదు 27 పెట్టుకొని భారతదేశంలో పేదరికం లేకుండా ఈ దేశాన్ని నిర్మిస్తారని మీరు టార్గెట్ పెట్టుకోండి. ఈ దేశంలో విద్యా వైద్యం అందరికీ అందిస్తారని టార్గెట్ పెట్టుకోండి. ఇలాంటి టార్గెట్ ఇవాళ ప్రభుత్వాలు పెట్టుకోవట్లేదు. ఏం పెట్టుకుంటా ఉన్నాయి? పోరాడే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని, ప్రజల తరఫున దెబ్బలాడే వాళ్ళని మేము అంతం చేస్తామనేటటువంటి టార్గెట్లు పెట్టుకొని మీ పరిపాలన చేస్తా ఉన్నారు. ఇలాంటి నియంతృత్వపు టార్గెట్లు ఏనాడు ప్రపంచంలో సఫలీకృతం కాలేదు. హిట్లర్ లాంటి మహాయోధులే ప్రపంచాన్ని జయించాలనుకున్న వాళ్ళే వారికి వాళ్ళే ఆత్మహత్య చేసుకుని చనిపోయిన చరిత్ర ఉన్నది. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ మనందరం కూడా ఇది ప్రజల పార్టీగా మరచడంలో ఈ వందేళ్ల సందర్భంగా పనిచేయాలి. ఇవాళ మనం తీసుకునే నినాదం ఏంటి? ఇక్కడ సిపిఐని మరింత ప్రజలతో మిళితమైనటువంటి, ప్రజల యొక్క దైనందిన జీవితాలతో మిళితమైనటువంటి పార్టీగా మనం మార్చాలి. మన నాయకులం, కార్యకర్తలం కామ్రేడ్ సాంబశివరావు గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, మన జిల్లాలో మన పార్టీ ప్రజల పార్టీగా మరింత ముందుకు పోతా ఉంది. మన ఇవాళ ఈ మహాసభ మనకేం కర్తవ్యం ఇస్తా ఉంది? పాల్వంచ మండలంలో అటు చంద్రాలగూడ నుంచి దంతలబోరు బండుగూడ వరకు ప్రతి గ్రామంలో ప్రజలతో మిళితం కావాలి. ప్రజల రోజువారీ సమస్యలలో మనం కలిసి ఉండాలి. ప్రజల దగ్గర మన అహంకారం అవసరం లేదు. ప్రజలందరితో మమేకమైనటువంటి పార్టీగా మన పార్టీని తయారు చేసుకోవాలి. మన జాతీయ కార్యదర్శి కూడా ఇచ్చిన పిలుపు ఇదే. 100 ఏళ్ల సందర్భంగా కనెక్ట్ the people, ప్రజలతో మరింత మిక్కిలి కాండి, ప్రజలతో కలిసిపోండి, ప్రజల యొక్క మంచి చెడులలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కార్యకర్తలు పనిచేయటం ద్వారా సిపిఐని ప్రజలతో కూడినటువంటి పార్టీగా నిర్మించుకోవటమే ఇవాళ మనందరి లక్ష్యం. ఆ పద్ధతిలోనే ఇవాళ పాల్వంచ మండల పార్టీ గడిచినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆనాడు ఎమ్మెల్యేగా మనం లేము, అయినా సరే ఒంటరిగా కమ్యూనిస్ట్ పార్టీ మనతో పొత్తున్నటువంటి వాళ్ళు ఆనాడు తెలుగుదేశం, కాంగ్రెస్ వేరేగా పోటీ చేసినాయి. సిపిఎం పరిమితమైన ప్రాంతాలను ఉన్నది. ఆనాడు మనం జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో పోటీ చేశాం. రెండవ స్థానంలో వచ్చి ఆనాడు 6,600 ఓట్లను తెచ్చుకొని బలమైన పార్టీగా ఆనాడు ఎన్నికల్లో మనం నిలబడ్డాం. ఆ తర్వాత శాసనసభ ఎన్నికలు మిత్రపక్షాల సహకారంతో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిన తర్వాత ఇవాళ సాంబశివరావు గారి నాయకత్వంలో చంద్రాలగూడెం దగ్గర నుంచి ఇవాళ ప్రతి కార్యక్రమం ఎరసాని వాగు చెరువుని కాలువ తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఇవాళ అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు నీళ్లు మన మండలంలోని ప్రతి గ్రామానికి తీసుకురావాలి. అంతర్గత రహదారులు అటు ఉలవనూరు కానీ, రేగులగూడెం, చంద్రాలగూడెం, మల్లారం లేదా మంత్రికల్పాడు వరకు ఇటు పాండురంగాపురం బ్రిడ్జి నిర్మాణం చేయడమే కాకుండా ఇవాళ పాండురంగాపురం పినపాక మట్టీనగర్ నుంచి ఏపీ స్టీల్స్ వరకు బైపాస్ రోడ్ నిర్మించుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతా ఉన్నాం. ఇవాళ సూరారం పాండురంగాపురంతో పాటు అటు మన తోకుడం లేదా జగన్నాథపురం, నాగారం లేదా దంతెలబోర్ లేదా సంగం గట్టు ఇవాళ చాలా మంది ప్రజలు వచ్చారు. అనేక ఏళ్ల నుంచి పరిష్కారం కానటువంటి సమస్యలు ఇవాళ పరిష్కారం అవుతా ఉన్నాయి.
ఇప్పుడు రైతు సంఘం జిల్లా నాయకులు, రాష్ట్ర ప్రధాన నాయకులు, రాష్ట్ర సమితి సభ్యులు ముత్యాల విశ్వనాథం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేను తర్వాత మాట్లాడతాను. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మీరు పాల్వంచ టౌను, పాల్వంచ మండలం ఎంతో అభిమానంతో మన పార్టీగా, కోర్స్ కాంగ్రెస్, టీడీపీ ఆ రెండు పార్టీలు మనకి మనస్ఫూర్తిగా చేశారు. ఇక్కడ మనకున్న పరిచయాలు, సిపిఐగా మీతో ఉన్నటువంటి నాకు ఉన్న అనుబంధం, అలాగే గత పర్యాయం అంటే ఇప్పుడు 2009 నుంచి 14 అంటే దాదాపు 10 ఏళ్ల క్రితం, గెలిచింది 15 ఏళ్ళ క్రితం, 9 అంటే అప్పుడు చేసినటువంటి పనులు గుర్తుపెట్టుకుని పెద్ద ఎత్తున ప్రజలు ఆదరించి పాల్వంచ టౌను మండలమే కలిపి 24,000 ఓట్లు మెజార్టీ ఇవ్వటం అనేది నేను నా జన్మలో మర్చిపోను. దానిలో ప్రజల అభిమానాన్ని పక్కదారి పట్టించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదో ఒక చిన్న ఇబ్బంది వచ్చినా కూడా కొంతమంది మొదటిసారి లాగా లేరు, ఏదో విమర్శలు పెట్టాలని కొంతమంది అట్లా. ఎందువల్లంటే ఇవాళ ప్రతి ఊర్లో మీరు పార్టీలోకి జనం వచ్చారు, ప్రతి ఊర్లోకి వచ్చారు. మొన్న మనకు చేయని వాళ్ళు వచ్చారు, చేసిన వాళ్ళు వచ్చారు. ఈరోజు అప్పుడు ఇంతమంది లేకపోయినా విశ్వనాథ్ గారికి 6,500, 600 ఓట్లు వచ్చినాయి. కొద్ది తేడాతో ఓడిపోయాడు జడ్పీటీసీ. ఈనాడు ప్రతి గ్రామంలో, చిన్న విషయం కాదు, ప్రతి గ్రామంలో కూడా ఒక వరుసగా వస్తే అటు నుంచి దంతెలవారు ఇప్పుడే వచ్చారు పిల్లలు, అలాగే బండ్రుగొండ, ఎంతమంది అనేది నా పాయింట్ కాదు, ప్రతి ఊర్లో. తర్వాత దేవాగుంపు, దంతెలబారు చెప్పాను, ఎస్సీ కాలనీ, సంగం ఊరు, సంగం గుట్ట, సంఘం గట్టు నా బాబు వాళ్ళు ఉన్నారు. అదే పద్ధతిలో నారాయణరావుపేట, అలాగే నాగారం ఎస్సీ కాలనీ కామ్రేడ్స్ కూడా నన్ను కలిశారు, గుర్తుపట్టారు, వాళ్ళు గుర్తుపట్టారు. అందరు ఎర్ర జెండాలన్నీ కలుద్దామని చెప్తున్నాం. ఎర్ర జెండాలన్నీ కలిసి ఒకటే జెండా అయితే ఈ దేశంలో ఇందా నేను చెప్పానే, ఎర్రకోటపై మన జెండా ఎప్పుడో ఎగిరేది, ఇప్పుడైనా ఎగురుతుంది. నేపాల్, శ్రీలంక,
palvancha మండలంలో గత 18వ మహాసభలో 18 శాఖలు, 300 సభ్యత్వం. ఈ 19వ మహాసభ ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. 1050 సభ్యత్వం, 43 శాఖలు ఏర్పాటు చేసుకొని శాఖ కార్యదర్శులు, సహాయ కార్యదర్శులు, అక్కడే రైతు సంఘానికి ఒక ఇద్దరు, వ్యవసాయ కార్మిక సంఘానికి ఒక ఇద్దరు, మహిళా సంఘానికి ఒక ఇద్దరు, యువజన సంఘానికి అట్లా అన్ని కమిటీలు 43 కమిటీలు ఏర్పాటు చేసుకొని ఈరోజు మండల మహాసభకు ముఖ్యులు మాత్రమే, కొంతమంది వ్యవసాయ సీజన్ వల్ల చాలామంది విత్తనాలు అవి ఇతర అనేక పనుల వల్ల మెయిన్ ముఖ్యమైన వాళ్ళు అన్ని పంచాయతీల నుండి రావడం జరిగింది.
ఉత్తర కొరియా, వియత్నాం, లాటిన్ అమెరికన్ దేశాలు, అనేక దేశాల్లో వాళ్ళు కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నారు. కమ్యూనిస్టులు అంటే మీరేం చిన్నగా అనుకోకండి, చిన్నగా అనుకోకండి. ఎందుకనంటే నేను అంటున్నా, మరి మనం 100 ఏళ్ళని బతికున్నాం కదా, మరి జనతా అనే పార్టీ విన్నారా పేరు ఎప్పుడన్నా? ఇప్పుడు ఏమైంది? జనతా పార్టీ ఉందా? మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి చేశాడు, ఉందా? జనతా దళ్ విపి సింగ్ అనే ఆయన ప్రధానమంత్రి చేశాడు, ఉన్నదా? అదేవిధంగా లోక్ దళ్ చరణ్ సింగ్ అనే ఆయన ప్రధానమంత్రి చేశాడు, ఉన్నదా? లేవు కదా, వెళ్ళిపోయాయి. అధికారం ఉంటే ఉంటాయి, లేకపోతే వీళ్ళందరూ ఆ జెండా మూలన పడేసి అధికారం ఉన్న పార్టీలో పోతాయి.